హాయ్ దోస్తులు, welcome to RFC. నేను మీ రవి ఓర్గంటి. ఈరోజు సరికొత్త ఐటమ్ ఏంటంటే ఇది చికెన్ కీమా వేసుకొచ్చిన. దీంతో మనం చికెన్ ఊకే నార్మల్గా కర్రీ వండుకోవడం కాకుండా కోప్తా కర్రీ, కాశ్మీరీ ఇది చికెన్ కోప్తా షేర్వా వేస్తున్నా. చాలా డిఫరెంట్ ఐటమ్, చాలా బాగుంటుంది. ఊకే నార్మల్గా చికెన్ తిని తిని బోర్ కొడుతుంది కదా, అలాంటప్పుడు మీరు ఇది కంపల్సరీ ట్రై చేయాల్సిందే. అందులో ఈ చలికాలంలో మరీ ఇంత వేడి వేడి షేర్వా అన్నంలో కానీ చపాతీలో నంచుకుంటే బాగుంటుంది. దానికోసం కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇవాళ మన ఐటమ్ వచ్చేసి కాశ్మీరీ చికెన్ కోప్తా షేర్వా. మనం అందుకోసం చికెన్ మూడు వందల యాభై గ్రాముల అంత బ్రెస్ట్ పీస్ని మంచిగా కీమా కొట్టుకొచ్చిన. తర్వాత మూడు ఉల్లిగడ్డలు మీడియం సైజు పేస్ట్ చేసేసిన, తగినంత ఉప్పు, పసుపు, మిర్చి పౌడర్ ఒక టేబుల్ స్పూన్, అలాగే మనకు డ్రై మసాలాలు సాజీరా, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, ఒక బగారాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్, ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్, మనకైతే కో కోకోనట్ పౌడర్ ఉంటుందో కొబ్బరి పొడి, అది పచ్చిదైనా వేసుకోవచ్చు ఎండిందైనా వేసుకోవచ్చు ఇందులో, అది కూడా ఒక టేబుల్ స్పూన్. అలాగే మనకు ఒక ఎగ్, ఒక నిమ్మరసం కోసం ఒక నిమ్మకాయ తీసుకున్నాం, ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకున్నాం. అందులో సన్నం తరిమినవి ఇందులో కోప్తలలో వేస్తాం, మూడేమో మనం కర్రీలో వాడుకుందాం. ఈ బేసన్ ఏదైతే ఉంటుందో శనగపిండి, అది ఒక రెండు టేబుల్ స్పూన్లు వాడతాం మనం, ఇందులో ఎక్కువ తీసి పెట్టుకున్నాం. దాని తర్వాత టమాటోస్ వచ్చేసి ఒక ఐదు, అంటే ఒక రెండు వందల యాభై గ్రాములు, పావు కిలో లోపు నేను దాన్ని కూడా పేస్ట్ చేసి పెట్టుకున్నా. ముందుగా మనం ఈ ఈ కావాల్సిన పదార్థాలు చూసుకున్నాం కాబట్టి పచ్చిమిర్చిలు ఒక రెండు, ఒక చిన్న ఉల్లిగడ్డ కట్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర ఆయనతో కట్ చేసేసి మనం ముందు ఏం చేద్దామంటే ఈ కోప్తాలు కలుపుకుందాం. కోప్తాలు కలుపుకున్న తర్వాత ఆయిల్ పోసుకొని ఆ కోప్తాలను మంచిగా వేయించి తీసిన తర్వాత మనం షేర్వా తయారు చేసి అందులో డిప్ చేయడమే. మంచిగా డిప్ అయిన తర్వాత రైస్లో పెట్టుకొని తిందాం, సూపర్ ఉంటుంది. ముందుగా కావాల్సిన పదార్థాలు అయితే చూసారు కాబట్టి ఈ కోప్తాలు తయారు చేద్దాం. ఉల్లిగడ్డ, కొత్తిమీర, పచ్చిమిర్చి తురుము, ఓకే, ఏవి రెండు రెండు అంటే ఒక చిన్న ఉల్లిగడ్డ కోసిన రెండు పచ్చిమిర్చిలు. ఇవి ఫస్ట్ అయితే ఇందులో మొత్తం కలిసిపోవాలి మనకి. దీని తర్వాత వచ్చేసి మనకు పసుపు ఏదైతుందో చిటికెడు ఒక పావు టీ స్పూన్. ఓకే, ఒక్కొక్కటి వేసుకుంటూ మంచిగా కలుపుకుంటే ఏంటంటే మొత్తం పీసులకు కదా, ఎందుకంటే ఇది మనం చేసేటి కోప్తాలు కదా, లోపలి వాటికి కూడా కంప్లీట్గా ఉండాలి కాబట్టి. దాని తర్వాత వచ్చేసి నిమ్మ రసం ఏదైతుందో అది ఒక చెక్క పిండుతున్నా, ఒక చెక్క ఎనఫ్ అవుతుంది, ఎందుకంటే మనం చేసేదే three hundred grams, three fifty grams. ఇంకా నిమ్మరసం కూడా అన్నిట్లకు పట్టిన తర్వాత మనకు ఇందులో కావాల్సినంత మనకు ఉప్పు వేసుకుందాం. మనకైతే ఇందులో ఒక టీ స్పూన్ దాకా పడుతుంది, ఎందుకంటే ఈ కోఫ్తాలు అనేటివి కూడా టేస్టీ పర్ఫెక్ట్ రావాలంటే ఉప్పు అనేది ఇంగ్రీడియంట్ మంచి క్వాంటిటీలో వేసుకోవాలి. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత అంటే చిటికెడు, చిటికెడు అంటే తెలుసుగా, ఇంతే, ఒక పావు టీ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ అంతే. మనకు దీని తర్వాత వచ్చేసి మనకు కావాల్సింది ఈ కొరియాండర్ పౌడర్ ఏదైతే ఉంటుందో కొత్తిమీరల పొడి, మనం ధనియాల పొడి అంటాం కదా, అది కూడా చిటికెడు అంటే ఒక టీ స్పూన్ వేసుకోండి. వీటిని మంచిగా కలిపిన తర్వాత మిర్చి పౌడర్, మిర్చి పౌడర్ కూడా మనకు పచ్చిమిర్చిలు మనం అవి ఏవైతే సన్నం తరుముకుని ఎత్తామో అవి కారం ఉంటాయి కాబట్టి ఇది ఒక one and half teaspoon ఎత్తా. One and half teaspoon అయితే దీనికి ఎనఫ్ అవుతుంది. మనం ఎందుకంటే కర్రీలో కూడా మళ్ళీ వేసుకుంటాం కాబట్టి ఈ కోఫ్తాలకు సరిపడే అంత మందమే వేసుకోవాలి. ఓకే, వీటిని మంచిగా వావ్, ఓకే ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక ఎగ్ బ్రేక్ చేసేసుకుందాం. దీన్ని కూడా అన్నిట్లకు పట్టే విధంగా కొంచెం నెమ్మదిగా కలుపుతా. ఒక టీ ఒక టేబుల్ స్పూన్ అంతా ఫస్ట్ బేసన్ పోతున్నా, దాని తర్వాత మనకి ఎంత పడుతుందో దాన్ని బట్టి మళ్ళీ పోసుకోవచ్చు. ఎందుకంటే కొంచెం కొంచెమే కలపాలి, మనకి ఇది టైట్ అవుతూ ఉంటుంది. మనకు మంచిగా టైట్ అయినట్టు అనిపించినప్పుడు మనం సరిపోద్ది అనుకున్నప్పుడు మళ్ళీ ఆపుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక టేబుల్ స్పూన్ కంప్లీట్గా పోసిన కొంచెం టైట్ అయింది. ఇంకొక టేబుల్ స్పూన్ పోతే మనకు పర్ఫెక్ట్ అవుతుంది. ఇంకొక టేబుల్ స్పూన్ కూడా పోసేసిన ఇప్పుడు మనకైతే పర్ఫెక్ట్ అవుతుంది, సరిపోతుంది. ఇది టైట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడుగా మనం పర్ఫెక్ట్ కలుపుకోవాలి ఒక రెండు నిమిషాలు. ఓకే, మనకైతే ఈ టైట్ ఇట్లా అయిపోయింది, సరిపోతుంది. ఇంత టైట్ మనం ఇప్పుడు ఏంటంటే కొంచెం కొంచెం తీసుకుంటా వీటిని రౌండ్ గోల్ చేసుకోవాలి, రౌండ్ రౌండ్ ఇట్లా. ఓకే, మనకైతే కోప్తాలు రెడీ అయినాయి. ఇప్పుడు మనం కోప్తాలు వేయించుదాం. ఓకే, మనకు డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ పోసుకోవాలి. ఓకే, ఆయిల్ అయితే మనకు హీట్ ఎక్కింది. మనకు నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ ఇట్లా నురుగా వస్తూ ఉంటుంది, కానీ హెల్త్కి మంచిది కాబట్టి నేనైతే పల్లి నూనె తీసుకున్నా. ఇప్పుడు మనం ఏద్దామంటే ఈ కోప్తాలు ఏవైతే తయారు చేసామో వాటిని మంచిగా వేయించుకుందాం. ఓకే దోస్తులు, చూస్తురుగా చికెన్ కోప్తాలు ఎట్లయితున్నాయో. మనకి ఇంకా కొంచెం కలర్ మారి లోపల కూడా మంచిగా ఉడికేదాకా వేయించుకుందాం. ఇప్పుడు ఒక మూడు నిమిషాలు అయింది, ఇంకొక రెండు నిమిషాలు. ఏ చూసిరు కదా, మనకైతే కోఫ్తాలు ఒక ఆరు ఆరు నిమిషాల కన్నా పైగానే అయినాయి. పర్ఫెక్ట్ కలర్ వచ్చింది, మీకు చూస్తే ఏర్పడుతుంది. మనమైతే ఒకసారి తీసేద్దాం వీటిని. అయితే కోప్తాలు చూసిరు ఎంత మంచిగా ఎంత ముద్దుగా రెడీ అయినాయో. కోప్తాలు ఉత్తే కూడా తినచ్చు, మయోనీస్ అలాంటివి వాడతారు. కానీ మనం ఏంటంటే కోప్తా షేర్వా ఏదైతే చెప్తున్నామో దానికోసం ఆయిల్ రెడీ ఉంది. మనకు కావాల్సినంత ఆయిల్ పోసుకొని మనం ఇప్పుడు మనం కర్రీ షేర్వా ప్రిపేర్ చేద్దాం.
ఓకే, మనకైతే ఆయిల్ హీట్ ఎక్కింది, కావాల్సినంత పోసుకున్నాం. ఎందుకంటే షేర్వాలో కొంచెం ఎక్కువనే ఉండాలి. ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ దాకా పోసుకుని మనం డ్రై మసాలా ఫస్ట్ వేసుకున్నాం. డ్రై మసాలా వేయగానే ముందుగా ఏం చేయాలంటే మనం ఏదైతే పేస్ట్ ఉందో ఉల్లిగడ్డ పేస్ట్ చేసినా, ఎందుకంటే ఆయిల్ కూడా హీట్ ఉంది కాబట్టి ఉల్లిగడ్డ పేస్ట్ ఇది మంచిగా వేగాలి, కలర్ మారాలి. తో పాటుగా మనం ఏంటంటే పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. పచ్చిమిర్చిలు మూడు, కరివేపాకు రెండు రెబ్బలు, కొత్తిమీర అంటే మనం ఇష్టం కొద్దిగా కాడలు వేసుకుంటే సరిపోతాయి. ఇవి ఒక రెండు నిమిషాలు మంచిగా వేగాలి. ఓకే, మనకు ఇది పచ్చివాసన వేయింది, రంగు మారింది కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఇది కూడా కంప్లీట్గా పచ్చివాసన పోయేదాకా ఒక రెండు నిమిషాలు వేగిద్దాం, మంచిగా వేయించుకోవాలి. దీంతో మన గ్రేవీ తయారవుతుంది మంచిగా. అల్లం వెల్లుల్లి పచ్చివాసన వేయింది, ఒక టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ మనం మిర్చి పౌడర్ వేసుకుందాం. ఎందుకంటే ఇవి ఆయిల్లో మస్ట్ అంటే కంపల్సరీ ఆయిల్లోనే వేగాలి షేర్వాలకు. ఓకే, వావ్, సూపర్గా. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం కొరియాండర్ పౌడర్ ఒక టేబుల్ స్పూను, అలాగే మనకు ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, కోకోనట్ పౌడర్ అవి కూడా వేసి ఈ ఆయిల్లో గ్రేవీలోనే మంచిగా వేయించాలి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒక ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకుందాం. ఓకే, వేసుకొని దీన్ని కూడా ఓకే మాడకుండా మంచిగా కలిపిన తర్వాత వెంటనే ఏం చేద్దామంటే మనం టమాటా పేస్ట్ ఏదైతుందో మనం పావు కిలో టమాటాలు తీసుకున్నాం, ఈ ప్యూరీ టమాటా ప్యూరీ కూడా వేసేద్దాం. ఓకే, దీన్ని కూడా మనం ఇక మంచిగా కలుపుతూ ఉండాలి. ఒక ఐదు నిమిషాల పాటు ఇది వేయించుకోవాలి, వేగనియ్యాలి, మంచిగా ఉడకనివ్వాలి. ఓకే, మనకు ఐదు నిమిషాలు మంచిగా వేగింది. చూసి గ్రేవీ ఎట్లయితుందో తుక తుక అంటుంది. ఇలా పొక్కిలు కాదు, ఇంకా పొక్కిలి కన్నా ఎక్కువ ఉంటుంది. మనం ఎందుకంటే ఇప్పుడు ఒక రెండు కప్పులు వాటర్ పోసుకున్నాం, మనకి షేర్వా అనేది రెడీ కావాలి కదా. ఒక రెండు కప్పుల వాటర్ పోసుకొని మనం వేయించి అంటే దీన్ని బాయిల్డ్ అయ్యేదాకా మంచిగా అయ్యేదాకా ఉంచుదాం. ఓకే, మనకు ఐదు నిమిషాల తర్వాత షేర్వా చూసిరుగా మరుగుతుంది. ఇంకొక రెండు నిమిషాలు మరిగిన తర్వాత మనం ఉప్పు టేస్ట్ చూసి మనం ఆ కోప్తాలు ఇందులో వేసుకుందాం. ఓకే, మనకు పది నిమిషాలు అయింది. ఇప్పుడు మనం కోప్తాలు వేసే టైం అయింది. ఇదిగా షేర్వా అనేది పర్ఫెక్ట్ అయింది. మళ్ళీ మనం కోప్తాలు వేసిన తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాలు వేయించేస్తాం, అంటే వేడి వేడి చేయాలి కాబట్టి. ఇప్పుడైతే ఇందులో కొంచెం ఉప్పు తక్కువ ఉంది, ఒక పావు టీ స్పూన్ ఉప్పు అయితే సెట్ అవుతుంది. పావు టీ స్పూన్ ఉప్పు కూడా వేసేస్తున్నా. మనకి ఇప్పుడు కోప్తాలు వేసుకుందాం ఇందులో. సరే, కోప్తాలను చూస్తే మాత్రం భలే ఉన్నాయి ఇవి.
మనకు షేర్వా అనేది ఉడికింది కాబట్టి ఆయిల్ అనేది పైకి వచ్చింది. మనకి ఇప్పుడు ఏంటంటే ఈ మనం ఏవైతే వేసినామో అవి కూడా కోప్తాలు కంప్లీట్ ఉడకాలి. ఒక ఐదు నిమిషాలు మూత మూత పెట్టుకుందాం. ఓకే దోస్తులు, మళ్ళీ మనకు ట్వంటీ మినిట్స్ కంప్లీట్ అయింది మొత్తం. అంటే మళ్ళీ వేసిన తర్వాత ఒక పది నిమిషాలు అయింది. చూసి కదా షేర్వా. ఏం షేర్వా అంటే ఇది మనకు chicken kofta sherwa, Kashmiri chicken kofta sherwa ready అయింది. చూస్తే మీకు ఏర్పడుతుంది కదా, మనం ఇప్పుడు ఆయిల్ అనేది మొత్తం పైకి వచ్చింది. ఈ షేర్వా లాగానే ఉండాలని నేను షేర్వా చేసిన. ఇది మనకు దగ్గరికి అంటే మరీ దగ్గరకు ఉండదు, మనకు రైస్లోకి ఇది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర గార్నిష్ చేద్దాం. పర్ఫెక్ట్ చికెన్ షేర్వా రెడీ అయింది. ఇది కోప్తా షేర్వా. మనమైతే వడ్డిద్దాం ఇప్పుడు. ఓకే దోస్తులు, చూసారుగా చికెన్ కాశ్మీర్ అంటే కాశ్మీరీ చికెన్ కోప్తా షేర్వా. అంటే దీన్ని మనం దగ్గరికి కూడా టైట్ చేయొచ్చు, కానీ మనం అట్లా కాకుండా ఈ కోప్తా షేర్వా వేయాలని చేసిన డిఫరెంట్ ఐటమ్ చాలా బాగుంటుంది. నేనైతే వడ్డించిన. ఇగో మా అల్లుడు వచ్చిండు, ఈ అల్లుడు వచ్చిండు, వీళ్ళిద్దరు స్పెషల్గా, ఎందుకంటే ఈ డిఫరెంట్ ఐటమ్ కావాలన్నారు. ఇది కొంచెం చలికాలంలో ఇది బాగుంటుంది. ఓకే, ఇప్పుడైతే టేస్ట్ చేసి చూస్తారు, దాని తర్వాత దీని రివ్యూ ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూసారుగా ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాశ్మీరీ చికెన్ కోఫ్తా. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. రెగ్యులర్గా మనం రోజు చికెన్ తినే చికెన్ కర్రీ కాకుండా ఇలా డిఫరెంట్ ఐటెంలో టేస్ట్ చేసి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం చాలా కిరాకు ఉన్నది ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, కొత్త టేస్టీ రెసిపీ చాలా బాగుంది. మా మామ బాగా రోజులా గెలిచిండు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ట్రై చేయండి.
దోస్తులు చూసారుగా చికెన్ కోప్తా, నేను వేరే కోప్తా కర్రీస్ కూడా వేసినా కానీ చికెన్ చికెన్ కోప్తా మాత్రం అదిరిపోయింది, పొక్కులు ఉంది. ఇది తప్పకుండా ప్రతి ఒక్కరు ట్రై చేయాల్సిన ఐటమ్. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతున్నప్పుడు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతకుముందు వీడియో కూడా మంచిగా ఆదరించారు, ఈ వీడియోని కూడా ఆదరిస్తారు అనుకుంటున్నా. ఫుడ్ డొనేట్ చేసిన థర్టీ ఫస్ట్ మంచిగా ఆదరించారు. ఇట్లనే మమ్మల్ని ఎప్పటి మీరు ఆదరిస్తూ ఉండాలి. ఈ మా ఛానల్ని, ఆర్ఎస్సి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
Multi taste.